Please like, share, subscribe. Conscious Living TV. Awaken your life.
ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, ముక్తి కోసం వచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారం. అలాగే నిన్న పత్రిజీ గారి యొక్క పుట్టినరోజు, ఈరోజు మనం కేక్ కట్ చేసుకొని వారికి ధన్యవాదాలు తెలుపుదాము. కూర్చోండి అందరు. కొత్త వాళ్ళు ఉన్నారు ఎవరండి ఈరోజు?
ఉన్నారు సార్, స్టూడెంట్ ఒక అమ్మాయి.
ఇక్కడ కూర్చోండి.
మోహన్ అని సార్ కూడా కొత్తగా వచ్చింది సార్, ఈ సెంటర్ కొత్తగా వచ్చింది. ధ్యానం తెలుసు.
ఎవరు? మోహన్. ఓకే, చప్పట్లు కొడదాం వాళ్ళిద్దరు. నిజం బాగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని జీర్ణింపజేసుకోవాలి. మనకు అన్నం తింటే ఎట్లా జీర్ణమయ్యి శక్తి వస్తుందో ఈ ఆధ్యాత్మిక విషయాలు కూడా బాగా విని జీర్ణింపజేసుకోవాలి. అంటే ప్రతిదాన్ని ఒప్పుకోవాలి, మనం అంగీకరించాలి, దాన్ని అనుమానం పెట్టుకోకూడదు అనమాట, డౌట్స్ పెట్టుకోకూడదు. ఎంత నమ్మితే అంత జ్ఞానం వస్తుంది మనకు, ఎంత విశ్వాసం ఉంచుకుంటే అంత జ్ఞానం వస్తుంది. డౌటు అని వచ్చిందనుకోండి, ఆ జ్ఞానం మనకు రాదు ఇంకా. మరి ధ్యానం అంటే ఆలోచన లేని స్థితి, మనసును శూన్యం చేసుకోవడము, శరీరము మనసును రెండింటిని ఆపగలగాలి. శరీరాన్ని మనసును నిశ్చల స్థితి తీసుకొచ్చుకోవాలి. అంటే స్థిర సుఖ ఆసనం, ఆసనము స్థిరంగా సుఖంగా ఉండాలి, ఇబ్బందికరంగా ఉండకూడదు. కూర్చున్నప్పుడు శరీరాన్ని చక్కగా కూర్చోబెట్టాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా మనసును కూర్చోబెట్టాలి. అది బయట తిరుగుతుంటుంది కదా, తెచ్చి మన లోపల తీసుకురావాలి దాన్ని. మధ్యలో శ్వాస ఉంటుంది, శ్వాసను గమనిస్తుంటే బయట తిరిగే మనసు మెల్లమెల్లగా శ్వాసతో పాటు లోపలికి వెళ్తుంది అనమాట, అంతర్ముఖం అవుతాం. ఎవరు బయటి ప్రపంచాన్ని గమనిస్తూ జీవితాన్ని గడిపే వాళ్ళందరూ అజ్ఞానులు. ఎవరైతే బయటి ప్రపంచాన్ని వదులుకొని తన లోపలి ప్రపంచాన్ని చూడాలని చెప్పి కళ్ళు మూసుకొని ధ్యానం చేసేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు. అది అంత మామూలు విషయం కాదు. కాకపోతే అభ్యాసం చేస్తే ఏదైనా సాధించవచ్చు మనం. ఇక్కడ మీకు శిక్షణ ఉంటుంది, ఎట్లా నేర్చుకోవాలి ధ్యానం అనేది, ఎట్లా చేయాలని చెప్తాము, లాభాలు చెప్తాము. ఇంటికాడ మీరు చేసుకొచ్చుకోవాలి. వారం వారం ఇక్కడ సత్సంగం ఉంటుంది, మాస్టర్స్ యొక్క సందేశాలు అనుభవాలు వినొచ్చు మనం.
ఇక్కడ చిన్నది ఒక ఉపమానం చెప్తాను. ఒక మట్టి కుండ ఉంది, అందులో నీళ్ళు ఉన్నాయి, వాటర్. ఆ వాటర్ ఎట్లా ఉండేవంటే అంతా పొల్యూషన్ ఉంది, అంతా మట్టి పడి వాటర్ అంతా గలీజ్ అయిపోయింది అనమాట. మీనా మూత ఉంది దానికి. ఆ సూర్యుని యొక్క ప్రతిబింబము నీళ్ళల్లో కనపడాలంటే మూత తీయాలి, నీళ్ళను శుభ్రం చేయాలి. వాటర్ను శుభ్రం చేస్తే మనము ఆ సూర్యుని యొక్క ప్రతిబింబం దాంట్లో కనిపిస్తుంది. ఆ నీళ్లు కానీ డస్ట్ అంతా గలీజుంటే ప్రతిబింబం కనపడదు. అట్లే మన లోపల ఉండే ఆ చైతన్యాన్ని, ఆత్మను దర్శించాలంటే మన మనసు ఎలా ఉందంటే, ఆ వాటర్ ఎట్లయితే అంత చెత్త చెత్త ఉందో దాన్ని శుభ్రం చేస్తే వాటర్ను సూర్యుడు ఎట్లా కనిపిస్తాడో లోపల, మన మనసును ఆ చెడ్డ నీళ్ళతో పోల్చుకున్నారు. ఆ నీళ్ళలో ఏముంది, అంత కచర ఉందన్నమాట. మన మనసులో ఏముంది, చెత్త ఉందన్నమాట. అనవసరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో జన్మల నుంచి ఆ చెడు సంస్కారాలు మన మైండ్లో ఆ జీవుని లోపల బలంగా ఉన్నాయి నాటుకొని. ఆ వల్ల పోవాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి మనసును ఆపుకోగలిగినప్పుడు, మనసు నిశ్చలమైనప్పుడు మనసులో ఉండే చెత్తంతా పోయి శుభ్రమై మనకు పరమాత్మ దర్శనం అవుతుంది. నేను ఇక్కడ ఏం చెప్తున్నా, వాటరు శుభ్రం చేస్తే మట్టి కుండలో సూర్యుని యొక్క ప్రతిబింబం ఎట్లా కనిపిస్తుందో ఆ వాటర్ మన మనసు అనుకుంటే మన మనసులో ఉండే చెత్త అంతా శుభ్రం చేసుకోవాలి. అయితే సృష్టిలో బాగా శుభ్రం చేసేది మనసుని ఏంటంటే ధ్యానం, మెడిటేషన్. ఇంకా అన్నీ ఉండొచ్చు, భక్తి అంటే పూజ, స్తోత్రము, జపాలు, మాలలు వేయడం, వ్రతాలు చేయడం, ఇట్లాంటివి ఉండొచ్చు కొన్ని చిన్న చిన్నవి. కానీ అత్యంత స్పీడుగా మనిషి లోపల మార్పు తీసుకొచ్చేది మెడిటేషన్ ఒకటే ఉంది. శ్వాస మీద ధ్యాస, ఆలోచన లేకుండా చేసుకోవడం. ధ్యానం అనేది చాలా గొప్పది. ఒక టెంపుల్లో ఒక ఆయన రోజు ఒక సన్యాసి ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు అన్నమాట. కూర్చుంటే ఆ టెంపుల్ సూపరింటెండెంట్ చూసి, అరే ఈయన కొంచెం బాగానే ఏదో సిన్సియర్గా ఉన్నాడు, రోజు ధ్యానం చేసుకుంటున్నాడు సన్యాసి, రోజు ఒక పూట భోజనం పెడదాంలే అనుకొని రెగ్యులర్గా ఆయనకు భోజనం పెడుతున్నారు టెంపుల్ వాళ్ళు. ఆయన సిన్సియారిటీ చూసి కొద్ది రోజులు వెనక ఆయన ట్రాన్స్ఫర్ అవుతాడు. నేను వెళ్ళిపోతున్నా కదా, మరి వచ్చే సూపరింటెండెంట్ ఈయనకు అన్నం పెడతాడో లేదో సన్యాసికి, ఎందుకైనా మంచి రికార్డు రాసిపోదాం అనుకున్నాడు. నేను రాసిపోతే ఆయన వచ్చిన ఆయన చూసుకొని అన్నం పెడతాడు ఈయన, కానీ ఆ రికార్డు రాస్తాడు అనమాట. రాసి ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయినాక కొత్త ఆయన వస్తాడు. కొత్త ఆయన వచ్చి చూసి, వీడేంది అంత కళ్ళు మూసుకొని పని పాట లేనట్టు ఈడ కూర్చుంటున్నాడు, అనవసరంగా ఈయన తిండే వేస్ట్ అని పెట్టనిస్తాడు అనమాట అతన్ని. కానీ ఆడ పని చేసేట ఆయన చెప్తున్నాడు, అట్లా కాదండి, ఈయన ఎంతో గొప్ప వ్యక్తి, సన్యాసి, రోజు ధ్యానం చేసుకుంటాడు అంటే కూడా వినడు అనమాట. వినకుండా భోజనం గిట్ల అంతా బంద్ చేపిస్తాడు.
కొద్ది రోజులు అయినాక బాగా ఆలోచించి ఆయన రోజు వచ్చి కూర్చున్నాక కూర్చున్నాక చూద్దామని చెప్పి ఆయన పక్కన పోయి సూపరింటెండెంట్ కూర్చుంటాడు అనమాట. గమనిస్తుంటాడు, సూత్రం కళ్ళు తెరుస్తాడా, ఈయన కథ ఏం తెలుసుకోవాలని ఒక అర్ధ గంట సేపు కూర్చుంటాడు అనమాట. అర్ధ గంట సేపు కూర్చున్న వాళ్ళకి ఈయన కాళ్ళు అన్నీ పీక పడతాయి. ఇంకా అప్పుడు ఆయనకు అర్థమైపోతారు, నేను అర్ధ గంటకే నాకు ఇబ్బంది అవుతుంది, రోజు గంటలు గంటలు ధ్యానం చేస్తున్నాడు, ఇది ఏదో చాలా గొప్పది ఉన్నట్టుందని చెప్పి ఈయనకు ఒక పూట కాదు 3 పూటలు పెట్టమని చెప్తాడు అనమాట. అంటే ఆ ధ్యానం యొక్క గొప్పతనము ఆ సూపరింటెండెంట్ తెలిసిపోతుంది. అట్లా మనం కూడా రోజు గంట 2 గంటలు ధ్యానం చేసుకోవాలి. ఎంత పనున్నా పక్కకు పెట్టాలి దాన్ని. ఈరోజు స్వప్నం గురించి, కళల గురించి చెప్తాను, ఎందుకంటే మీకు కొంత అవగాహన వస్తుంది. మనం పొద్దునుంచి ఇంతవరకు ఎంతో పాఠాలు నేర్చుకున్నాం, పొద్దునుంచి ఎన్నో కర్మలు చేసినాం, కొన్ని పనులు చేసినాం. మనం మన కొరకు మనం చేసుకొని కొంత పాఠాలు నేర్చుకున్నాం. కొన్ని విషయాలు మీకు అర్థమైనాయి పొద్దునుంచి ఇంతవరకు. రాత్రి పడుకున్నాక స్వప్నం వస్తుంది, కళ వస్తుంది. మనం కళలు కూడా నేర్చుకుంటున్నాం, మనం కళలు కూడా నేర్చుకుంటున్నాము. ఏ కళ ఉట్టిగా పోతలేదు అది. ఇంకా తెల్లవారుదన గాఢ నిద్రల సుషుప్తావస్థ అని ఒకటి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం మనం తెల్లవారుదామున. అప్పుడు కూడా నేర్చుకుంటున్నాం మనం. కొద్ది రోజులు అయినాక చనిపోతాం మనం, శరీరం వదిలిపెడతాం. ఈ దేహాన్ని వదిలిపెట్టి ఆత్మ పైలోకాలకు వెళ్తుంది, అక్కడ కూడా నేర్చుకుంటున్నాం మనం. అంటే ఈ శరీరంతో పగులు నేర్చుకుంటాము, స్వప్నంలో నేర్చుకుంటాము, గాఢ నిద్రల తెల్లవారుజామున గాఢ నిద్రలు నేర్చుకుంటాము. శరీరం వదిలిపెట్టినాక ఆ జీవాత్మ పైకి పోయి అక్కడ కూడా ఎంతో నేర్చుకుంటుంది. అంటే మనము ఈ విశ్వం ఉన్న రోజులు నేర్చుకుంటూనే ఉంటాం అనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అయితే ఆత్మకు ఈ పగలు జాగృత అవస్థ ఏదైతే మనం పొద్దునుంచి పొద్దుముకే వరకు ఏదైతే భౌతిక శరీరంతో పని చేస్తున్నామో ఇది కూడా ఆత్మకు స్వప్నమే, కళ. అయితే మనకు ఏడ కన్ఫ్యూజ్ అవుతున్నాము మనుషులం అంటే ఇది నిజం అనుకుంటున్నాం మనం. పగులు జరిగేది మొత్తము ఈ భూమి మీద ఉండే కొట్లాటలు, పీకులాటలు, హత్యలు, దోపిడీ, కళ. అయితే ఆ జీవాత్మ భూమి మీదకి వచ్చి ఈ శరీరంతో నేర్చుకుంటుంది అన్నమాట, పాఠాలు నేర్చుకుంటాం. మరి ఈ పగులు నేర్చుకున్నది ఇప్పుడు మీరు ఏమైనా తప్పు చేయండి, దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకుపోతారు.
రాత్రి స్వప్నములో కూడా మీరు దొంగతనం చేసిండ్రు, పోలీసులు పట్టకపోరు. ఏటంటే పోలీసులు లేడే లేడు, ఉట్టిదే. కళ్ళు తెరిచి చూస్తే ఏది లేదు. అది ఎంత నిజమో మనం బాడీ వెకెట్ చేసినాక పైలోకాలకు వెళ్ళినాక అంతా ఉట్టిదే. కానీ మనస్సు ప్రతి దాన్ని నిజం అనిపిస్తుంది అన్నమాట మనకు. ఆ మనసు చేసే ఆ మాయలకు మనం లోనయ్యి ఇదే నిజం అనుకొని కొట్లాటలు, హత్యలు, దోపిడీలు, పోలీస్ స్టేషను, న్యాయస్థానము అన్నీ పెట్టుకున్నాం అన్నమాట. అయితే స్వప్నంలో ఏం నేర్చుకుంటాం మనమంటే, మీకు పాము అంటే భయం అనుకుందాం. ఆ భయంతో నీవు చాలా సఫర్ అవుతున్నావు. ఈడ పాము కనిపిస్తే వణుకుతున్నావు అన్నమాట. అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే నీ గత జన్మల పాములు చంపడము, లేకుంటే ఇంకా ఏమన్నా దానికి హాని చేసినప్పుడు ఆ భయం నీ లోపల ఉంది. దాన్ని నీకు మాస్టర్లు ఏం చేస్తారంటే రాత్రి నిద్రపోయినాక నీవు గత జన్మల ఏ పాము ఎప్పుడైతే పాములను భయపెట్టించి చంపినవో అది రికార్డులో ఉంది, పైన ఆకాశ రికార్డులో ఉంటుంది. మనది మొత్తం మనది రికార్డ్ అవుతుంది అనమాట. అంతా కూడా సీసీ కెమెరాలు అయితే రికార్డ్ అవుతుందో ప్రతి ఒక్కరిది పైన రికార్డ్ అవుతుంది. నీకు ఆ గత జన్మల ఆ పాముకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో దాని కాడికి మనకు స్వప్నంలో చూపిస్తారు. ఎట్లా చూపిస్తారు? నీకు పాముతో కనిపిస్తారు, పాములు కనిపిస్తారు మనకు, లేకుంటే మన మీద పాములు వేస్తారు. వేసినప్పుడు నీవు ఒకవేళ భయపడకుండా కానీ నిలదొక్కుని ఉంటే నీకు కళ్ళు తెరిచినాక పాము అనే భయం పోతుంది. అంటే మనకు ఆ పాము భయాన్ని పోగొట్టడానికే మాస్టర్స్ ఎంతో ప్రయత్నం చేస్తుంటారు అనమాట మనకు ప్రతి ఒక్కరికి కూడా. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్పిన, భయం అంటే దేని గురించి, ఒక పాము గురించి ఎగ్జాంపుల్ చెప్పిన. నీళ్ళు అంటే భయం ఉంది అనుకుందాం, వాటర్ అంటే భయపడతారు చాలామంది, ఈత రాదు వాళ్ళకు. ఆ భయం ఎలా పోగొడతారంటే మనల్ని నీళ్ళలో ముంచుతారు. కలల ముంచినప్పుడు హాస్టల్ బాడీ ఉంది అక్కడ, మనకి ఈ బాడీ లేదు, చచ్చిపోం మనం. ఆ బాడీని నీవు ఎన్ని రోజులు నీళ్ళలో ముంచినా చనిపోము. అప్పుడు నీకేమనిపిస్తుంది, అరే నీళ్ళలో పడితే ఏదో చచ్చిపోతా అనుకున్నా కానీ నేను చనిపోతలేను కదా అంటే నీకు బాడీ వేరే ఉంది కాబట్టి నీకు నమ్మకం కలుగుతుంది అన్నమాట. ఓ నేను చనిపోను ఉట్టిదే అనే భయం పోయింది రాత్రిపూట. మీకు వచ్చే స్వప్నాలు రాత్రిపూట వచ్చేటివి మాస్టర్స్ అందరూ కూడా మన భయాలు, ఆందోళనలు, కొన్ని కర్మలు పోయేటట్లు శిక్షణ ఇస్తున్నారు రాత్రిపూట మనకు. మనమేమనుకున్నాము, ఏదో కలవడిపోయింది రాత్రి నాకు అన్ని పాములు వచ్చినాయి భయపడ్డా. ఎగ్జాంపుల్ చూడండి, మనం ర్యాలీలు తీస్తాం, శాకాహార ర్యాలీలు తీస్తాం. ఒక ఆయన ఏం చెప్తున్నా అంటే, నేను ర్యాలీలు చేయబట్టి సంవత్సరం అయింది, నాకు నిద్రల స్వప్నంలో మాంసం తిన్నట్టు కలబడ్డది అంటున్నాడు. మాంసం తింటున్నా నేను, అంటే మాస్టర్స్ ఏం చేసిండ్రు, నీకు మాంసం తినేటట్టు చేస్తారు రాత్రిపూట నిద్ర ఆ స్వప్నంలో. ఒకవేళ నువ్వు వద్దనుకొని మాంసం తినకుండా ఉంటే నువ్వు బయటపడ్డట్లు. ఒకవేళ కలలు తిన్నావనుకో, నీకు ఎక్కడనో లోపల ఇంకా దాని మీద మక్కువ పోయలేదు మాంసం మీద, అంతర్గతంగా ఎక్కడనో ఉంది ఇంకా కొద్ది కొద్దిగా, అది కూడా పోగొట్టడానికి ప్రయత్నము మాస్టర్స్ చేస్తారన్నమాట. అంటే నీతోనే కొద్దిగా మాంసం తినబెడతారు వాళ్ళు, తెచ్చి ముందర పెడతారు. రోగాలు చూద్దాం. ఒక ఆమెకు దమ్ముంది, ఉబ్బాసం వస్తుంది అన్నమాట, ఆయాసం. ఏదన్నా ఒకటి ఇన్హేలర్ వాసన చూపించి లేకుంటే ఆక్సిజన్ పెడితే ఇంజక్షన్ తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది దమ్ము. నేను ఎంతోమందిని పేషెంట్ని చూసిన, ఆ ఉబ్బాసం ఉన్న పేషెంట్ అందరూ లాస్ట్ వరకు ఉబ్బాసం చనిపోయింది వాళ్ళు. పెద్ద పెద్ద హాస్పిటల్ పోయి వచ్చిండ్రు, మందులు వాడి తగ్గుతుంది, మళ్ళీ ఎప్పటిలాగా అవుతుంది. అయితే ఆమె ఎంత ఇబ్బంది పడుతున్నా ఇబ్బంది పడుతుంది. ధ్యానంలో కూర్చొని అది రాత్రిపూట నిద్ర స్వప్నంలో ఆమెకు ఒకరోజు ఏం పడిందంటే, స్వప్నంలో ఒక ఆడ మనిషి ఇద్దరు పిల్లలను నీళ్ళల్లో ముంచుతుందన్నమాట, లోపలికి ఊపిరి ఆడకుండా చేసి చంపేసింది ఆ పిల్లలు ఇద్దరు. ఒక స్త్రీ ఆమెకు స్వప్నంలో కనిపిస్తుంది. పొద్దున్నే ఆమె ఎవరు అంటే ఈమెనే అనమాట. గత జన్మల ఈమెనే ఆ పిల్లలను చంపేసింది. మళ్ళీ పిల్లలు ఎక్కువ ఉండొచ్చు, ఎక్కువ అవి కూడా బాధపడి చంపేటోళ్ళు ఉన్నారు, మాకు తెలుసు, మా దగ్గరికి ఎన్నో కేసులు వస్తుంటాయి. ఆ పుట్టిన పిల్లలను కంపలు వేసిపోతారు డెలివరీ అయినాక, కుక్కలు ఇట్లా తిని చచ్చిపోకోకలే అని. ఆ కర్మ అనేది వచ్చే జన్మల ఆమెకు ఆ పిల్లలు ఊపిరి ఆడకుండా ఎట్లా చచ్చిపోయినరో ఈమెకు ఊపిరి ఆడకుండా అవుతుంది అన్నమాట ఈ జన్మల. ఆ స్వప్నముల అది నీకు కనిపించినప్పుడు, అది నువ్వే అని నీకు తెలిసినప్పుడు, అయ్యో నేను అంత పని చేసినా కదా అని చెప్పి పశ్చాత్తాపపడడం వల్ల నీకు ఆ విషయం తెలిసిన వెంటనే నీ కర్మ పోతుంది. ఆమెకు మళ్ళీ ఉబ్బాసం రాలేంగా, ఎప్పటికీ చాలా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఎందుకు? ఆ విషయం తెలిసిపోయింది ఆమెకు. అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం అంటే నీకు జ్ఞానం వస్తే నీ కర్మలు పోతాయి, చెడు కర్మలన్నీ కూడా. ఇదే జ్ఞానం అంటే. ఒక ఆయనకు షుగర్ ఉంది, 400 షుగర్, ఎన్ని మందులు వాడినా తగ్గుతలేదు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ అందరు ఎంత గొప్ప డాక్టర్ అయినా కూడా శరీరం గురించి ఆలోచిస్తాడు. నీ మైండ్లో ఏమన్నా ఫికర్ ఉందా, టెన్షన్ ఉందా, ఒత్తిడి ఉందా, నీవు షుగర్ గురించి ఏమైనా భయపడుతున్నావా అని అడగడు ఆయన. టెస్టులు చేయాలి, మందులు రాసి పంపుతాడు. ఈ పేషెంట్కు 400 షుగర్ వస్తే స్వప్నంలో చూసుకో, నీకు తెలుస్తుంది, నీవేం చేస్తే ఈ జబ్బు వచ్చింది నీకు ఈ జన్మలని చూపిస్తే, ఆయన ఒక జన్మల అడవిలో వ్యవసాయం చేస్తూ ఒక 4 మేకలు దాక్కున్నాడు. ఎవరో ఫోన్ చేస్తే అన్ఎక్స్పెక్టెడ్గా తొందర తొందరగా ఆ మేకలకు వేరే తినకుండా అక్కడిక్కడ పోకుండా దానికి బుట్లు పెట్టి దాని మూతులకు బుట్లు కట్టిపోయాడు, తినకుండా అక్కడిక్కడ పోకుండా. కొద్దిగా లేట్ అయ్యి వచ్చిండు, 2-3 రోజులైనాక వస్తే ఆ 2 చనిపోయినాయి మేకలు. ఆ వ్యవసాయదారుడు ఎవరు, ఆ మేకల కథ ఏంటంటే, వీడు గత జన్మలో చేసిన కర్మ వాటిని తినకుండా ఎట్లయితే మూతులకు బట్టలు కట్టి అవి పెట్టినవో, ఈ జన్మలో నువ్వేం తినకుండా షుగర్ వచ్చింది. షుగర్ వచ్చినాక డాక్టర్లు ఏం చెప్తారంటే, నువ్వు స్వీట్ తినేది, అన్నం తినేది లేదు, ఏం తిననే కూడదు, అసలు తిండి పూర కంట్రోల్ వచ్చేసింది. ఆయన తెలిసింది, అరే నేను పోయిన జన్మల జంతువులకు తినకుండా నేను అట్లా చేసినందుకు నాకు ఈ జన్మలో షుగర్ వచ్చి నాకు ఎంత డబ్బులున్నా ఎంత ధనం ఉన్నా నాకు తిననీకి లేకుండా కదా నా ఈ జన్మల అని ఎంతో బాధపడుతున్నాను. అంటే అప్పుడు ఆయనకు షుగర్ తగ్గిపోయింది, షుగర్ నార్మల్కి వచ్చేసింది. మీకు వచ్చే కలలు కొన్ని జ్ఞప్తికి ఉంటాయి, కొన్ని జ్ఞప్తికి లేవు. ఏది జ్ఞప్తికి ఉంటుందంటే క్లియర్గా కనిపించిన స్వప్నము జ్ఞప్తికి ఉంటుంది, మసక మసక కనిపించింది జ్ఞప్తికి ఉండదు. అయితే ఒకానొక కొన్ని వేల సంవత్సరాల క్రితము మూడో కంటితో చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు భూమి మీద టెక్నాలజీ ఎట్లయితే స్పీడ్ అయిందో, మన ఇక్కడ ఉండే అమెరికా వాళ్ళతో ఎట్లా మాట్లాడుతున్నామో అట్లా ఈ స్పిరిచువాలిటీ కూడా డెవలప్ అయిందన్నమాట. మూడో కన్ను తెలుసుకున్నా అన్నట్టు కొన్ని గంటలు కొన్ని సంవత్సరాలు పడుతుంది మనకు. అట్లా కాకుండా మీరు తెలుసుకోవాలి, గత జన్మలు కానీ లేకుంటే జబ్బు ఎందుకు వచ్చిందో మీరు తెలుసుకోవాలనుకుంటే ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. రాత్రి పండుకుంటాడు 10 నిమిషాలు ధ్యానం చేసి 3 గంటలకు మెలకు రావాలని చెప్పి కోరుకోండి. మెలకు వస్తుంది 3 గంటలకు. మళ్ళీ 10 నిమిషాలు ధ్యానం చేసి మీరు ఏదైతే తెలుసుకోవాలనుకున్నారో, ఒక జన్మ తెలుసుకోవాలనుకున్నారా, లేక జబ్బు ఎందుకు వచ్చింది తెలుసుకోవాలనుకున్నారా, నీకు ఆ భయం ఎందుకుందని తెలుసుకోవాలనుకున్నారా, అది మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఉండాలి. ఆ 3 గంటలు 10 నిమిషాలు ధ్యానం చేసి మాస్టర్స్ను అడగాలి, నాకు స్వప్నంలో చూపియండి, నాకు ఈ జబ్బు ఎందుకు వచ్చింది, నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, నాకు ఈ జన్మల పిల్లలు ఎందుకు లేరు, ఎందుకు పెళ్ళి అవుతలేదు నాకు అని మీరు మాస్టర్స్ని అడిగినప్పుడు ఆ తెల్లవారుజామున మీకు ఆ స్వప్నంలో ఆ బిట్టు కార్డు చూపిస్తారు. మొన్న యూట్యూబ్లో పిఎంస్లో క్లాసు పిఎం సమాచారం అదే దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు ఉంటుంది. అందులో నా క్లాస్ ఎంత ఉంది, ఒక నిమిషం కూడా లేదు, 30 సెకండ్లు వచ్చింది. నేను మహేశ్వర్ మేడం చెప్పి ఆ బిట్ కార్డు కట్ చేసి చూపియండి పెట్టండి మేడం అంటే ఆమె ఏం చేసింది, అది మొత్తం తీసేసి నాకు మన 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 దాని కాడికి పెట్టింది అనమాట, మా సెంటర్ కాడికి పెట్టేసింది. ఆమె ఎట్లా మొత్తం తీసేసి ఆ 30 సెకండ్ల ఎట్లా పెట్టిందో అట్లే హాస్టల్ మాస్టర్స్ మనం గత జన్మలో చేసుకున్న ఆ మంచి కర్మలు కానీ చెడు కర్మలు కానీ ఆ బిట్టు కాడికి మన స్వప్నంలో చూపిస్తారు, నేను ఇట్లా చేసిన చూడండి.
మనకు ఎప్పుడు ఆ వల్ల తెలుస్తుంది, శక్తి పెరిగే కొద్దల్లా మనకు ఆ విషయాలు చక్కగా అర్థమవుతాయి. 10 నిమిషాలు పండుకునేటప్పుడు ధ్యానం చేసి 3 గంటలు మెలకు రావాలి, మెలకు వస్తుంది. అలారం పెట్టుకోవద్దు. అలారం పెట్టుకుంటే అలారం ఎప్పుడు మోగుతుందో ఏమో అని దాని మీదనే కాన్సన్ట్రేషన్ అయ్యి మన నిద్ర రాదు. అలారం కన్నా మనం పండుకునేటప్పుడు ఏదైనా పలానా టైంకు లేవాలని మీరు అనుకొని పండుకుంటే కరెక్ట్ టైంకు మన మెలకు వస్తుంది. ఒక్క నిమిషం అటు ఇటు కాకుండా కరెక్ట్ టైంకి మెలకు వస్తుంది మనకు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. అప్పుడు మళ్ళీ 10 నిమిషాలు చేసి మీకు ఏదైతే కావాలనుకుంటారో దాన్ని మాస్టర్స్ని అడిగితే మీకు ఒక రోజు కాకపోయినా 11 రోజుల ఆ మెసేజ్ మనం చెప్తారన్నమాట. చెప్పినప్పుడు మీకుండే ఆ ప్రాబ్లము, ఆ భయము, ఆ టెన్షన్ అంతా పోతుంది, రిలాక్స్ అవుతాం మనం. అంటే ఈ సృష్టిలో ఈ భూమి మీద డాక్టర్స్, ఇంజనీర్లు, పోలీసులు, వకీళ్ళు, వ్యవసాయదారుడు, టీచర్సు, లెక్చరర్లు ఎట్లా రకరకాలుగా డివిజన్స్ ఉన్నావో ఈ సృష్టిలో కూడా మాస్టర్స్ రకరకాల పనుల మీద ఉంటారు. వాళ్ళు మనకు ఏమి కావాలన్నా అట్లాంటి మాస్టర్స్ వచ్చి మనకు దాన్ని పూర్తిగా మనకు సాల్వ్ చేసిపోతారు నిద్రలో. మరి స్వప్నంలో అట్లా ఉంది, సుషుప్తావస్థలో ఏముంది? గాఢ నిద్రలు అంటే ఆ గాఢ నిద్రల ఇంద్రియాలు పనిచేయవు, మనసు పనిచేయదు, శరీరం పనిచేయదు, ఆత్మ ఒకటే పనిచేస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ సూక్ష్మ శరీరం బయటకు వచ్చి చక్కగా పైలోకాలకు వెళ్తాం మనం. వెళ్ళి అక్కడ ఇంతకుముందు చనిపోయిన మన పెద్ద మనుషులు కానీ లేకుంటే గురువులను కలుస్తాం రాత్రిపూట పైలోకంలో. కలిసి నీకేమైనా డౌట్స్ ఉంటే, ఏదైనా సాధించాలనుకుంటే వాళ్ళ దగ్గర కూర్చొని చక్కగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ ఆత్మ దీంట్లోకి వచ్చి పడుతుంది. అక్కడ చిన్నది పెట్టాను, మనం పండుకుంటాం కదా, అట్లా హాస్టల్ వాడి పైలోకాలకు వెళ్తుంది అనమాట. ఆ కార్డు ఉంటుంది, సిల్వర్ కార్డు ఉంటుంది అనమాట. ఆ సూక్ష్మ శరీరం పైన పోతుంది చూడండి, అది హాస్టల్ బాడీ, కింద ఉన్నది ఈ శరీరం అనమాట. అది పైకి పోయి అక్కడ మాస్టర్ని కలిసి వస్తుంది. ఏం కలుస్తుంది, ఏం మాట్లాడతామంటే, ఒక ఆమె పెళ్ళి అయ్యి 2 years అయింది, ఆమె పిల్లలు కావాలి. అక్కడ పైలోకాలకు వెళ్ళినప్పుడు ఎవరైతే భూమి మీదకి రావాలనుకున్నారో వాళ్ళు ఈ స్త్రీ హాస్టల్ బాడీతోనే మాట్లాడతారు, మేము మీ ఇంట్లో పుట్టాలనుకున్నాం, మీరు ఒప్పుకుంటారని అడుగుతారు అన్నమాట. మనం ఒకవేళ ఈ తల్లికి ఇష్టం ఉండి సరేలే అని ఒప్పుకుంటే ఆ సోల్స్ ఆ గర్భంలోకి వస్తాయన్నమాట. అంటే ఏ తల్లికి తెలియకుండా లోపలికి ఏ ఆత్మ రాదు. వాళ్ళ దగ్గర కూర్చొని ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒప్పుకున్నాకనే ఆ ఆత్మలు ఆ తల్లి గర్భంలోకి దూరుతాయన్నమాట. ఏదో ఆగుడు సౌడు వచ్చి మనల్ని ఎవరిని పరిచయం చేసుకుని సృష్టిలో లేరు.
అయితే కొంతమంది కాళ్ళు లేవు, కళ్ళు లేవు, కొంతమంది దొగ్గుతూ పోతుంటారు అన్నమాట. ఎన్నేళ్ళు శరీరం వదిలిపెట్టే వరకు కాళ్ళు లేవు అతనికి. గత జన్మల కర్మానుసారము ఈ జన్మల కాళ్ళు లేకుండా పుడుతున్నాడు అన్నమాట. అయితే ఈ తల్లిని అడుగుతాడు, నేనైతే ఇట్లా పుడతా, కాళ్ళు లేకుండా పుడతా, మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఒప్పుకుంటావా అంటే ఓకే సరే పర్వాలేదులే అని చెప్పి పైన ఒప్పుకుంటాము. ఒప్పుకున్నాక ఆ పిల్లగాడు అట్లా పుట్టిండు. ఆ తల్లి 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా ఆ కాలు లేని పిల్లగాన్ని పోషిస్తూనే ఉందన్నమాట. బాగా అర్థం చేసుకోండి, కాలు లేని ఆ పిల్లగాన్ని 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు తిండి పెట్టి స్నానం చేయించి డబ్బులు తెచ్చుకొని ఉన్నా లేకపోయినా ఆ పిల్లగాన్ని ఎలా సాకుతుంది అంటే ఇంక మీకు వర్ణించలేము మన బాధ తల్లిది. ఎందుకు అట్లా చేస్తుందంటే ఆమె ఒప్పుకున్నది. కొన్నిసార్లు ఏం చేస్తారంటే పిండం గిట్ల తయారైనాక వద్దులే అనుకుంటారు. వద్దులే అనుకుని ఏం చేస్తారంటే అబార్షన్ చేపిస్తారు. నాకు వద్దు అప్పుడు అనుకున్నా కానీ ఎందుకైనా వద్దులే అని మనం నిర్ణయించుకుంటే ఆ తల్లి అబార్షన్ చేపించుకుంటుంది అన్నమాట. వద్దులే అనుకుంటే అంటే ఆ తల్లి ఇష్టం. మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, ధ్యానం చేయకపోతే మనస్సు అనే మాయల పడి చెత్తంతా నింపుకొని జీవితాంతం రోగాలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ అన్నీ తెచ్చుకొని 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 ఎంతో అవసరపడుతున్నాం మనం. అయితే నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, ఎటువంటి కష్టాలన్నా రాకోకో, చచ్చిపోతే చచ్చిపోతే, క్యాన్సర్ అన్నా రాని, పక్షవాతం అన్నా రాకోకో, మేము మాత్రం ఇట్లనే ఉంటాము అని ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది. ఇంకా దేవుడు కూడా ఏం చేయలేడు వాళ్ళని. అది నీవే పైకి పోయినాక చూసుకొని మళ్ళీ కిందికి వస్తున్నాము. అంటే శరీరంతో నేర్చుకుంటాము. తెల్లవారుజామున కళ్ళు తెరిచినప్పటి నుంచి మళ్ళీ కళ్ళు మూసుకునే వరకు, రాత్రికి నిద్రపోయే వరకు ఏదో ఒక పని చేస్తున్నాం, ఏదో ఒక మాట మాట్లాడుతున్నాం, ఏదో ఒకటి ఆలోచిస్తున్నాం, నీకు ఆ జ్ఞానం వస్తుంది. స్వప్నంలో నేర్చుకుంటున్నాము, సుషుప్తావస్థలో నేర్చుకుంటున్నాము, చనిపోయినాక కూడా నేర్చుకుంటాము ఫ్రెండ్స్. అంటే ఎప్పుడు నేర్చుకోవడమే. ఎరుక ఉంటే ధ్యానం మనం మీరు బాగా చేయగలిగితే ఆ ఎరుక వస్తుంది. ప్రతి విషయాన్ని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకొని మీ జీవితాన్ని ఆధ్యాత్మిక వైపు, సత్యం వైపు మనం పోగలుగుతాం. అందుకే మేము సెంటర్స్ను మళ్ళీ మళ్ళీ కూర్చోబెట్టి ధ్యానం చేయించడం, ఎందుకంటే ఇది ఒకసారి చెప్తే అర్థం కాదు. ఇది దయచేసి మీరు అందరూ ఇంట్లో కాడ ధ్యానం చేసుకొని ఎంతో జ్ఞానాన్ని పొందండి. ఓకేనా? అందరికీ నమస్కారం.
Please like, share, subscribe. Conscious Living TV. Awaken your life.